ఓ చిన్నారి తన తండ్రితో ఆడుకుంటున్న వీడియో చూస్తే ఎవ్వరికైనా ముచ్చటేస్తుంది. కానీ ప్రనీత్ హనుమంతు అనే ప్రముఖ యూట్యూబర్ అతడితో పాటు మరో ముగ్గురు కలిసి ఆ వీడియోను వికృతమైన లైంగిక కోణంలో వక్ర దృష్టితో చూస్తూ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా సోషల్ మీడియా వేదికగా దారుణ వ్యాఖ్యలు చేశారు. వారిపై తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రనీత్ హనుమంతు బృందం వీడియో చూసిన హీరో సాయి ధరమ్ తేజ్ తొలుత ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకువెళ్లారు. సోషల్ మీడియా ప్రపంచం నిర్దాక్షిణ్యంగా ప్రమాదకరంగా మారిందని, దాన్ని నియంత్రించడం కష్టం కాబట్టి తమ పిల్లల ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసే తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇలాంటి రాక్షసులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అనంతరం హీరో మంచు మనోజ్ కూడా అదే స్థాయిలో తన ఎక్స్ ఖాతాలో సదరు యూట్యూబర్పై విరుచుకుపడ్డారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో పాటుగా టెక్సస్ అధికారులు, యుఎస్ రాయబార కార్యాలయాన్ని ఆయన ట్యాగ్ చేసి ప్రణీత్ హనుమంతుపై చర్య తీసుకోవాలని కోరారు. హాస్యం పేరిట సామాజిక మాధ్యమాల్లో ద్వేషాన్ని వ్యాప్తి చేస్తున్న అతడి ప్రవర్తన అసహ్యకరమైందే కాక ప్రమాదకరం కూడా అని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే అంశంపై హీరో నారా రోహిత్ కూడా ప్రభుత్వ అధికారులను ట్యాగ్ చేస్తూ యూట్యూబర్పై చర్యలు తీసుకోవాలని ట్వీట్ చేశారు. డిజిటల్ కంటెంట్పై నియంత్రణ విధించే సమయం ఆసన్నమైందని అభిప్రాయపడ్డారు. దీంతో ఆ యూట్యూబర్ల నిర్వాకం సోషల్ మీడియా అంతా వైరల్ అయింది. దీనిపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించారు. సమస్యను తమ దృష్టికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. చిన్నారుల భద్రతకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, సదరు యూట్యూబర్పై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రణీత్ హనుమంతుతో పాటు మిగతా వారిపై తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ఎఫ్ఐఆర్ దాఖలు చేశామని, నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ రవి గుప్తా ఎక్స్ ద్వారా వెల్లడించారు. రాష్ట్ర ప్రజల భద్రతకు, మరీ ముఖ్యంగా చిన్నారుల భద్రతకు తాము అమిత ప్రాధాన్యం ఇస్తామని, హాస్యం పేరిట సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చిన్నారుల భద్రత, సామాజిక మాధ్యమాలను బాధ్యతాయుతంగా వినియోగించడంపై అవగాహన కల్పించేందుకు ప్రయత్నిస్తున్నామని కూడా ఆయన వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించి ఏపీ పోలీసులతోనూ సమన్వయం చేసుకుంటున్నామని మహిళా భద్రతా విభాగం అధికారులు తెలిపారు. ఇక హాస్యం కోసం సోషల్ మీడియాను దుర్వినియోగం చేసే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఈ తరహా పోస్టులు పెట్టేవారిని పోలీసులు నిరంతరం గమనిస్తూ ఉంటారని ఆమె తెలిపారు.
చిన్నారుల భద్రత, సరైన పద్ధతిలో సోషల్ మీడియా వినియోగంపై పోలీసుల ద్వారా అవగాహన కల్పించడానికి చర్యలు చేపట్టామని ఎక్స్ వేదికగా తెలిపారు. జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు, సినీ నటి ఖుష్బూ కూడా దీనిపై స్పందించారు. తండ్రి కూతుర్ల విషయంలో ఆ యూట్యూబర్లు ఇలా ప్రవర్తించడం, కామెంట్స్ చేయడం నీచంగా ఉందని తెలిపారు. మరింత జుగుప్సాకరమైన విషయం ఏమిటంటే ఇదంతా వారు ఏమాత్రం సిగ్గు భయం లేకుండా సోషల్ మీడియా వేదికగా చేయడం. దీనిపై స్పందించిన మంచు మనోజ్ను అభినందిస్తున్నాను. ఈ వ్యవహారంపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణను కోరుతున్నాను అంటూ ఆమె ట్వీట్ చేశారు. తన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈ వివాదానికి మూలమైన ప్రనీత్ హనుమంతు బేషరతు క్షమాపణలు చెప్పాడు. తాను కావాలని అలా మాట్లాడలేదని, హాస్యం చేద్దామనుకుంటే అది గీత దాటి తప్పుగా వెళ్ళిందని సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. తన కుటుంబానికి దీనితో ఎలాంటి సంబంధం లేదని, దయచేసి వారిని దీనిలోకి లాగొద్దని వేడుకున్నాడు. కాగా తన సినిమా ప్రమోషన్లో భాగంగా గతంలో ప్రణీత్ హనుమంతుకు ఇంటర్వ్యూ ఇచ్చిన హీరో కార్తికేయ ఎక్స్ వేదికగా క్షమాపణలు చెప్పారు. సినిమా ప్రచారంలో భాగంగానే అతడికి ఇంటర్వ్యూ ఇచ్చాను, అందుకు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని కార్తికేయ పేర్కొన్నారు. అలాగే ఇటువంటి నీచమైన స్వభావం కలిగిన ప్రణీత్ హనుమంతుకు తన హరోం హర సినిమాలో భాగం చేసుకున్నందుకు అసహ్యం వేస్తోంది అంటూ హీరో సుధీర్ క్షమాపణలు చెప్పాడు. ఇలాంటి నీచుల గురించి సోషల్ మీడియాలో మాట్లాడాలన్నా ధైర్యం చాలట్లేదు. నోటికి వచ్చినట్లు మాట్లాడడం భావ ప్రకటన స్వేచ్ఛ అనిపించుకోదు అని సుధీర్ బాబు పేర్కొన్నారు. మరో హీరో విశ్వక్సేన్ కూడా దీనిపై స్పందించారు. ఇలాంటి క్రూరులతో కలిసి సమాజంలో బ్రతుకుతున్నందుకు బాధగా ఉందని ట్వీట్ చేశారు.